తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో భాగంగా తూంకుంట మున్సిపాలిటీ అంతాయిపల్లిలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయం ఆవరణలో తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించి అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. అనంతరం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఎంపిక చేయబడిన రాజీవ్ యువ వికాసం, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు పత్రాలను అందజేశారు. అదేవిధంగా ప్రతిభ కనబర్చిన క్రీడాకారులకు, పదో తరగతిలో ఉత్తీర్ణత కనబర్చిన విద్యార్థులకు, ఉత్తమ రైతులకు అవార్డులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ గౌతమ్, డీసీపీ కోటిరెడ్డి, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
ఈ ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణ పట్ల భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖ మారుస్తాయి. ఆడబిడ్డలు ఆనందంగా ఉండే ఉన్న ఇంటి మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలు కోటీశ్వరులు చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఉచిత ప్రయాణం, ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ సరఫరా, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలతో విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలు పెట్రోల్ బంకులు నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ చేపట్టారు. శిల్పారామంలో వంద ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా ఆరు వందల బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని నిర్ణయించాం. ఇందులో నూట యాభై బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. జిల్లాలోని ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మంది మహిళలకు మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు స్వయం సహాయక సంఘాలు ఏర్పడి ఏర్పడి విజయవంతంగా పనిచేస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో బ్యాంక్ లింకేజ్ ద్వారా రెండు వేల ఏడు వందల తొంభై నాలుగు స్వయం సహాయక సంఘాలకు మంజూరు చేయడం జరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు నలభై రెండు స్వయం సహాయక సంఘాలు మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల రుణాలు మంజూరు చేయడం జరిగింది. పేదల ఆకలి తీర్చడంతో పాటు వారి ఆత్మగౌరవంతో జీవించేందుకు ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్య పథకాలు అమలు చేస్తున్నాం. సంక్షేమంతో పాటు సామాజిక న్యాయంతో దేశానికి దిశానిర్దేశం చేస్తుంది. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ. పారదర్శకంగా కులగణన నిర్వహించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రజా ప్రభుత్వ నిజమైన నిర్మాతలు వారి భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ యువత ఉపాధి, ఉద్యోగ కల్పన లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. మొదటి ఏడాదిలోనే ఈ రాష్ట్రంలో అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. మూడు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి ప్రైవేటు రంగంలో లక్ష ఉద్యోగాలు సృష్టిస్తున్నాయి. రాజధాని పథకం కింద సివిల్ చదివే వారికి ఆర్థిక సాయం అందిస్తున్నాం. తెలంగాణ స్టేట్ మార్చాలని లక్ష్యం పెట్టుకున్నాం. నిరుపేదలకు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, రాష్ట్రం మొత్తంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ లక్ష్యంగా కాగా, ఇప్పటికే గృహ నిర్మాణ ప్రారంభం మరియు నిర్మాణ దశను బట్టి లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేయడం జరిగింది.
కిషోర్ సింగ్ గారి ఫ్యామిలీ. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అనే నినాదంతో ఉద్యమం ఉప్పెనలా ఎగిసిపడింది. ఆ ఉద్యమ జ్వాలలో ఆహుతి అయినటువంటి అమరవీరుల కుటుంబీకులను మంత్రివర్యులు అలాగే కలెక్టర్ సార్ సన్మానం చేస్తున్నారు. ఆ సన్మానంలో ఓకే డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, చీఫ్ విప్ టీజీఎస్సీ గారు వారిని సన్మానం చేస్తూ ఉన్నారు. Collector sir, additional collector sir, అలాగే డీసీపీ కోటిరెడ్డి సార్, జిల్లా స్థాయి అధికారులందరూ కూడా అందులో భాగస్వాములుగా అవుతూ ఉన్నారు. అమరులను, అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారి యొక్క కుటుంబీకులను అలాగే శ్రేయస్ ఒక అబ్బాయి one two three four five six ఆరు ఆరు గోల్డ్ మెడల్స్, రాష్ట్ర స్థాయిలో రెండు సిల్వర్ మెడల్, అలాగే స్టేట్ లెవెల్ టోర్నమెంట్ లో సిల్వర్ మెడల్, ఆ తర్వాత అండర్ ఫోర్టీన్ స్టేట్ లెవెల్ లో పార్టిసిపేషన్. ముఖ్య అతిథి గారు Charitha Reddy gold medal and participation certificate అందుకుంటున్నారు. మనం గట్టిగా చప్పట్లతో అభినందిద్దాం. ఆ తర్వాత కె శ్వేత సిద్ధంగా ఉండాలి. సిల్వర్ మెడల్స్ మూడు ఇనుప కండలు, ఉక్కు నరాలు కలిగినటువంటి యువత ఎక్కడ ఉంటుందో ఆ ప్రాంతం ఆ శారీరక వికాసానికి ప్రాతిపదికలు. ఆ తర్వాత అందుకుంటున్నారు. ఆ తర్వాత బి వర్షారెడ్డి అలాగే రోడ్ స్టేట్ మీట్ లో జరిగినటువంటి దానికి బ్రాంజ్ అండ్ సిల్వర్ మెడల్ అందుకుంటున్నారు. వారి తర్వాత సీఎం కప్ లో బ్రాంజ్ మెడల్ అందుకుంటున్నారు. టైం ట్రయల్ లో భాగంగా ఎస్జీఎఫ్ స్టేట్ లెవెల్ టోర్నమెంట్స్ లో వారి తర్వాత వెయిట్ లిఫ్టింగ్ లో ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా అందుకుంటారు. ఎక్కడైతే మంచి విత్తనాలు ఉంటాయో అక్కడ దిగుబడి అధికంగా వస్తుంది అనడానికి అది నిదర్శనం. రైతుల కళ్ళలో వెలుగులు చూడడానికి, రైతుల ఇళ్లలో సిరి సంపదలు నాట్యమాడడానికి మంచి విత్తనాలే కీలకం. అట్లా స్పోర్ట్స్ గట్టిగా కరతాళ అభినందిద్దాం.
చదువుతున్నటువంటి పిల్లలు ప్రైవేట్ బడులకు ఏమాత్రం తీసిపోకుండా గౌరవ DO madam గారి పర్యవేక్షణలో, సారథ్యంలో అద్భుతమైన ఐదు వందల డెబ్బై రెండు మార్కులు సాధించింది చిన్నారి. మార్కులు సాధించింది చిన్నారి. జిల్లాలో అగ్రగామిగా మంచి మార్కులు సాధిస్తున్నారు. మనమందరం గట్టిగా జిల్లా విద్యాశాఖకు అభినందిద్దాం. ఆ తర్వాత స్పోర్ట్స్ డిపార్ట్మెంట్, స్పోర్ట్స్ శాఖ సారథ్యంలో గౌరవనీయ DO madam Shrimati I Vijay Kumar గారి పర్యవేక్షణలో జిల్లాలో పదవ తరగతి ప్రతిభా పరీక్షలో పదవ తరగతి పరీక్షల్లో రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధించినటువంటి పిల్లలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.